విహారీ కోసం స్టేషన్ బయటే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. భర్తని ఎలా కాపాడుకోవాలో అర్థం కాక ఆలోచనలో పడుతుంది. ఇంతలో అక్కడికి ఒక ఆఫీసర్ వస్తారు. ఆఫీసర్ రాగానే ఏమైంది, ఎందుకు అమ్మాయిని గెంటేస్తున్నారు, ఏం జరిగింది అని అడగటంతో చూడండి భర్తని వీళ్ళు ఏదో చేశారు, విహారీ గారు లోపలే ఉన్నారు, విహారీ గారు వీళ్ళు కస్టడీలోకి తీసుకుని ఆ తర్వాత ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇప్పుడు అడిగితే ఇక్కడ లేరని చెప్తున్నారు, అసలు ఆయన అరెస్ట్ చేయలేదంటున్నారు, కానీ ఆయన ఇక్కడే ఉన్నారని మనసు చెప్తుంది. ఆయన పిలుపు కూడా వినపడింది. లోపలికి వెళ్ళి అరిచినప్పుడు ఆయన పలికారు. ఆయన ఖచ్చితంగా ఇక్కడే ఉన్నారు, దయచేసి ప్లీజ్ చెప్పేది అర్థం చేసుకోండి, వీళ్ళు ఎవరు మాట వినట్లేదు, ప్లీజ్ మీరైనా హెల్ప్ చేయండి అని అంటూ కాళ్ళ మీద పడినంత పనిచేస్తూ ఉంటుంది. ఇక ఆ ఆఫీసర్ అయితే లక్ష్మికు నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ లక్ష్మి మాత్రం ఏడుస్తూ చెప్పేదంతా నిజమండి, మాటలు నమ్మమని బతిమలాడుతూ ఉంటుంది. ఇక మరొక వైపు లోపల ఉన్న విహారీను కొట్టిన తర్వాత తన నోరు మూతపడిపోయి తను స్పృహ తప్పిపోతాడు. తనకి మళ్ళీ మెలకువ తెప్పించి చేతులకి బేడీలు వేసి అక్కడి నుంచి కళ్ళకు గంతలు కట్టి ఎక్కడికో తీసుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని విహారీ అడుగుతూ ఉన్నా సరే వాళ్ళు ఎవరు మాట వినకుండా ఇక సిఐ ఎస్ఐ అందరూ కూడా అంబిక ప్లాన్ ప్రకారం విహారీను అంతం చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. విహారికి ఏం జరుగుతుందో అర్థం కాదు. ఇక బయట ఉన్న లక్ష్మి ఏడుస్తూ ఆఫీసర్ని బతిమలాడడంతో ఆఫీసర్ ఇలా చెప్తూ ఉంటారు, చూడమ్మా నువ్వు చెప్పినట్లుగానే లోపల గనక విహారీ గారు ఉంటే ఖచ్చితంగా చేతులతో విడిపించి తీసుకొస్తాను, మాటని నమ్ము, మాట ఇస్తున్నాను నీకు, నువ్వు ఇక్కడే ఉండు అని అంటూ ఆఫీసర్ లోపలికి వెళ్ళి స్టేషన్ మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. లోపల ఉన్న ఇంట్రాగేషన్ రూమ్ అన్నింటినీ పరిశీలిస్తారు. అక్కడ ఖాళీ చైర్ ఉంటుంది తప్పించి అక్కడ ఎవ్వరూ కనిపించరు. బయట ఉన్న లక్ష్మి ఎంతో ఆతృతతో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా విహారీ గారిని బయటికి తీసుకొస్తారని అనుకుంటూ భర్త క్షేమంగా ఉంటాడని ఆశపడుతూ విహారీని చూడాలని తాపత్రయపడుతూ ఉంటుంది. ఇక ఆఫీసర్కు లోపల ఎవరు కనిపించకపోవడంతో ఆఫీసర్ బయటికి వస్తాడు. వెనకాల విహారీ ఉన్నాడేమోనని ఆశగా చూస్తూ ఉంటుంది లక్ష్మి. కానీ అక్కడ ఎవరు లేకపోవడంతో నిరుత్సాహపడుతుంది. ఇక ఆఫీసర్ అయితే చూడమ్మా నువ్వు చెప్పినట్లుగా అక్కడ ఎవరూ లేరు అమ్మా, అసలు అక్కడ ఎవరు లేరు, ఒక్క మనిషి కూడా లేరు, నువ్వేమో విహారీ ఉంటున్నారని అంటున్నావు, ఆయన లేరు, మాట నమ్మమ్మా, ఇక్కడ అనవసరంగా గొడవ చేయకుండా ఇక వెళ్ళిపోమ్మా, కావాలంటే భర్త కనిపించడం లేదని మిస్సింగ్ కేసు ఫైల్ చేస్తే ఆయన వెతికించే ప్రయత్నం మాత్రం చేస్తాం అని చెప్తూ ఉంటాడు. కానీ లక్ష్మికి మాత్రం విహారీ ఖచ్చితంగా అక్కడే ఉన్నాడని అర్థమవుతుంది. వీళ్ళు ఎక్కడికో తీసుకువెళ్ళి మాయం చేశారని అర్థమవుతుంది. ఇక ఆఫీసర్తో కూడా అదే విషయం చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. లేదండి విహారీ గారు అరుపు విన్నాను, ఆయన కనకమని పిలిచారు, కానీ వీళ్ళు ఆయన ఎక్కడో దాచేసి లేరని చెప్తున్నారు, మాట నమ్మండి, ఇంకొకసారి సరిగ్గా వెతకండి ప్లీజ్ అని బతిమలాడుతూ ఉంటుంది. ఇక రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.